హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో ఇది చూడండి, ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్, కాకపోతే హ్యాండ్ అనేది చిన్నగా ఉంది. దీన్ని నేను ఎలా పొడవుగా పెడతానో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అయితే దీనికి మనకు పట్టు శారీలో బ్లౌజ్ పీస్ అనేది వస్తుంది కదా, సో ఆ పీస్ అనమాట. దీంట్లో నేను షార్ట్ బార్డర్ అనేది తీసుకున్నాను. అంటే ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తక్కువగా ఉంది అని చెప్పారు. అంటే బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేయలేదండి, మా వాళ్ళదే, వేరే దగ్గర స్టిచ్ చేపిస్తే హ్యాండ్ అనేది చిన్నగా అయిపోయింది. సో ఇంకా నేను ఈ హ్యాండ్ కొంచెం పెద్దగా పెట్టిద్దామనేసి బార్డర్ అనేది కట్ చేశాను అనమాట. టూ అండ్ హాఫ్ విడ్త్ ఉండేలాగా బార్డర్ అనేది కట్ చేశాను. అట్లాగే లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా బార్డర్ ఎంత అయితే ఉందో లైనింగ్ కూడా అదే విధంగా ఉండేలాగా కట్ చేసుకొని ఇట్లాగా లైనింగ్కి బార్డర్ అనేది అటాచ్ చేసుకొని ఇప్పుడు పైన కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అనమాట. చాలా ఈజీ అండి. హ్యాండ్స్ చిన్నగా అయిపోయింది అని చెప్పేసి ఇప్పుడు బ్లౌజ్ అనేది వేస్ట్ చేయలేం కదా, దాన్ని ఏదో ఒక విధంగా మనము మళ్ళీ యూజ్ చేసుకునేలాగా బ్లౌజ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవతల వైపు కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ మధ్యలో ఇప్పుడు బార్డరు వేసిన డిజైన్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా, కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా కూడా బార్డర్కి అటాచ్ చేసుకొని వర్క్ అనేది వేసుకుంటున్నారు. సో ఆ విధంగా మనకు పెట్టుకుంటే బ్లౌజ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఇప్పుడు వేసుకునేలాగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ విధంగా ఆలోచించాను అనమాట. కింద బార్డర్ అనేది పెట్టేసుకొని మీద ఈ హ్యాండ్ అనేది పెట్టేసుకొని మీద నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టడం అంతా బాగానే కుట్టారు, కాకపోతే హ్యాండ్ దగ్గర టూ టూ ఇంచెస్ వరకు హ్యాండ్ అనేది చిన్నగా పెట్టేశారు. అట్లాగే సైడ్కి ఆకుపట్టు క్లాత్ ఏంటంటే మనము క్లాత్ మడిచి కుట్టకపోయినా లేకపోతే జిగ్జాగ్ చేయకపోయినా, అంటే ఓవర్లాక్ అంటారు కదా, ఓవర్లాక్ చేయకపోయినా కూడా దాంట్లో ఉన్న పట్టు క్లాత్ అంతా కూడా ఇట్లా బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. చివరికి ఏంటంటే కుట్లు అనేది కూడా వెళ్ళిపోతాయి. దానివల్ల మనకు బ్లౌజ్ అనేది ఇంకా వేస్ట్ అయిపోయినట్టే. అందుకని చెప్పేసి మళ్ళీ లోపల కూడా నేను క్లాత్ అనేది ఫోల్డ్ చేసి కుట్టేశాను. సో మనకి ఈ విధంగా అయితే ఉందండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. ముందున్న హ్యాండ్ కంటే బార్డర్ అనేది పెట్టేసిన తర్వాత హ్యాండ్ లుక్ అనేది చేంజ్ అయిపోయింది, మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకొక వైపు కూడా సేమ్ బార్డర్ ఎంత విడ్త్తో అయితే తీసుకున్నామో లైనింగ్ కూడా అదే విధంగా తీసుకొని ఇప్పుడు బార్డర్ మీద లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని స్ట్రేట్గా ఇలా కుట్టు అనేది వేసుకోండి. ఒకవేళ ఫస్ట్ హ్యాండ్ మీకు అర్థం కాకపోతే సెకండ్ హ్యాండ్ అయినా కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి రెండు హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మీద కూడా ఇంకొకలాగా కుట్ట అనేది వేసేసుకోవాలి.
వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుందండి. ఈ వీడియో వచ్చేసి చాలా రోజులు అయిపోయిందనమాట షూట్ చేసేసి. కాకపోతే ఈ మధ్యలో కొంచెం సెట్ అవ్వక అదంతా కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటాను సెట్ అవ్వక, ఎందుకంటే మనం మల్టీ వర్క్స్ ఉంటాయి కదా మన దగ్గర, అందుకని చెప్పేసి ఈ వీడియో అనేది కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఈరోజు సాటర్డే అండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంకా బాక్స్ కూడా స్కూల్కి రెడీ చేయాలి. కాకపోతే ఒక ఫైవ్ మినిట్స్ ఇదంతా కూడా ఎడిట్ అనేది చేసేసి రికార్డ్ అనేది వాయిస్ అనేది రికార్డ్ చేసుకుంటున్నాను. రికార్డ్ చేసేసి ఇంకా నేను అప్లోడ్ చేస్తే మీకు ఈవినింగ్ వరకు వీడియో అనేది వచ్చేస్తుంది. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది ఈ వీడియో వచ్చేసి, అందుకని చెప్పేసి మీకు కూడా యూజ్ అవుతుంది. మీ దగ్గర ఏదైనా ఓల్డ్ బ్లౌజెస్ పొట్టిగా అయిపోయి ఉంటాయి కదా, అంటే స్టార్టింగ్లో సన్నగా ఉండి ఇప్పుడు కొంచెం లావైనా కూడా బ్లౌజ్ హ్యాండ్స్ అనేది చిన్నగా అయిపోతాయి. అందుకని మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి టైం కుదుర్చుకొని ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో దొరుకుతాయి అన్నమాట. అంటే వేస్ట్గా ఏది పడేయకుండా దాంతో మనము మనకు నచ్చినట్టుగా ఎలా మార్చుకోవాలి అని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ అనేది మన ఛానల్లో ఉంటాయి. కాబట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటే. సో ఇక్కడ నేను రెండు హ్యాండ్స్కి కూడా బార్డర్ అనేది అటాచ్ చేసేసానండి. ఇప్పుడు మనము కుట్లు అనేది వేసేసుకోవాలి. మనము స్టార్టింగ్ హ్యాండ్ దగ్గర కుట్లు అనేది ఆర్మ్ హోల్ వరకు విప్పేసుకోవాలండి. ఇప్పుడు మనం బార్డర్ అనేది అటాచ్ చేసాం కాబట్టి ఇంకా స్టార్టింగ్ నుంచి ఆ కుట్లల్లోకి కలిపేసుకోవాలి. నార్మల్గా బ్లౌజ్ కుట్టడము ఈజీ అనిపిస్తుంది, అంటే కట్ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకోవడం ఈజీ అనిపిస్తుంది. కాకపోతే ఒకసారి కుట్టిన బ్లౌజ్కి ఏదైనా మిస్టేక్ వచ్చి ఏదైనా సరి చేయాలి అనుకుంటే మాత్రం బ్లౌజ్ కుట్టిన దానికంటే ఎక్కువగా టైం అనేది పడుతుంది. అట్లాగే ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. ఏ చేద్దాంలే చూద్దాంలే అన్నట్టు ఉంటుంది. సో ఇలా అనమాట. ఇలా హ్యాండ్ అనేది జాయిన్ చేసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఇంకా రెడీ అయిపోయినట్టే. స్టార్టింగ్ ఉన్న దానికంటే ఈ బార్డర్ పెట్టేసిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను, మీరు చూడండి. మీ దగ్గర ఏదైనా ఓల్డ్ బార్డర్స్ లేకపోతే ఉంటాయి కదా ఏదో ఒకటి కాంబినేషన్స్లో, అట్లాంటి బార్డర్స్ని ఇలా యూజ్ చేసుకోండి, మంచిగా కనిపిస్తుంది.
ఫైనల్లీ మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. చూసేయండి, లాస్ట్లో లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చివర్లు కూడా ఫోల్డ్ చేశానండి. అంటే మనకు సైడ్కి క్లాత్ అనేది ఉండిపోతుంది కదా, వాళ్ళు స్టిచ్ చేయలేదు. కంపల్సరీగా మనకు మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా కూడా ఆకుపట్టు క్లాత్ మీద వర్క్ చేయించుకుంటే కనుక లోపలి వైపు క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ దగ్గర కూడా క్లాత్ అనేది లోడింగ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసేయండి.